శరణ్య దర్శన్ బెడ్రూమ్లో ఉంటారు ఏమండి మీరు నన్ను క్షమించాలి అని సరైన చెప్తూ ఉంటుంది ఎందుకు శరణ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు నేను మీ గురించి తప్పుగా అందరి ముందు మాట్లాడాను కదండి అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది పర్వాలేదులే శరణ్య ఈసారి ఇలాంటి సమస్యలు ఏదైనా వస్తే ఇద్దరం కలిసి పరిష్కరించుకుందాము ఏ సమస్య వచ్చినా ముందుగా వచ్చి నాకు చెప్పు అని దర్శన్ చెప్తూ ఉంటాడు సరేనండి అని చెప్పి సరైన అంటుంది ఇక సరైన రూమ్ల నుంచి బయటికి వస్తూ ఉంటే ఆనంద భైరవి ఎదురుగా వస్తుంది ఇప్పుడు నువ్వు దర్శన్ మనసుకి చాలా దగ్గరగా ఉన్నావు శరణ్య దర్శన్కి నీ పైన మంచి ఒపీనియన్ ఉంది శరణ్య ఆ ఒపీనియన్ ప్రేమగా మారటానికి దగ్గరగానే ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు అనన్య హాస్పిటల్లో తలకు కట్టుకట్టి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది కాంచన్ని హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెట్టి ఈవిడకు అర్జెంటుగా కిడ్నీ ఆపరేషన్ చేయాలి ఆపరేషన్ చేయండి అని చెప్పి డాక్టర్కి చెప్తూ ఉంటుంది డాక్టర్ని చూసి నమస్తే డాక్టర్ నమస్తే అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది ఆనంద భైరవి కూడా హాస్పిటల్కు వెళ్తుంది పేషెంట్ పూర్తిగా అన్కాన్షియన్స్లోకి వెళ్ళిపోయింది తన్ని ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రిలో పడేయటం మంచిది అని చెప్పి డాక్టర్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్తే మరింత పిచ్చిగా మారిపోతుంది అని కాంచన ఏడుస్తూ ఉంటుంది ఇలా వదిలేయటం కరెక్ట్ కాదు అని సరైన చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్